Radio Veritas ప్రేక్షకులకు ప్రభునామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున యేసు ప్రభు వేద ప్రచారానికి పంపించినటువంటి 12 మంది శిష్యులు ఈ దినమున తిరిగి వచ్చి తాము వేద ప్రచారంలో క్షేత్రస్థాయిలో వారు చేసినటువంటి క్రియలను, అద్భుత క్రియలను వారు ప్రభువునకు విన్నవిస్తూ ఉన్నారు. వారు నివేదికను విన్నవిస్తూ ఉన్నారు. అయితే ప్రభు వేద ప్రచారం చేసి వచ్చిన తర్వాత వారిని ఒక ప్రక్కకు నిర్జన ప్రదేశానికి వెళ్ళి కాస్త మీరు విశ్రాంతిని తీసుకోండి అని ప్రభు వారిని నిర్జన ప్రదేశానికి తీసుకుని వస్తూ ఉన్నారు. అటువంటి నిర్జన ప్రదేశంలోనూ కూడా యేసు ప్రభు మరియు వారి యొక్క శిష్యులు వచ్చారని ఆ చుట్టుప్రక్కల ప్రజలు తెలుసుకొని ప్రభు చెంతకు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, నెలకొకసారి అప్పుడప్పుడు గురువులు, కన్యాస్త్రీలు, ఉపదేశులు వారు జ్ఞానవడకానికి వెళ్తూ ఉంటారు. జ్ఞానవడకము అంటే వేద ప్రచారంలో వారు చేసినటువంటి అద్భుత క్రియలను, వారు చేసినటువంటి వేద ప్రచారాన్ని వారు నెమరు వేసుకోవడానికి మరియు ప్రభు సన్నిధిలో ఉండడానికి, ప్రభు చేత పంపించబడడానికి వారు ఈ యొక్క జ్ఞానవడకానికి వస్తూ ఉంటారు. ఈ జ్ఞానవడకం అనేది వారికి ఒక రకంగా విశ్రాంతి, అంటే సేద తీరటం కోసము మరియు వారు ప్రార్థనాపూర్వకంగా గడపడం కోసము ఈ జ్ఞానవడకాలు ఏర్పాటు చేయడం అవుతూ ఉన్నది. కనుక ప్రియా స్నేహితులారా, మీరు కూడా విసిగి వేసారి ఉండి ఉండొచ్చు. మీరు అనేకమైనటువంటి పనులతో సతమతమై ఉండవచ్చు. కనుక మీరు ఎప్పుడైనా కానీ ఇటువంటి సతమతమైనప్పుడు ఎక్కడికైనా పోతే బాగుంటుంది అన్న ఆలోచన మీకు కూడా రావచ్చు. పూర్వం రోజుల్లో మా చిన్నప్పుడు అక్కడక్కడ కొంతమంది పెద్దలు అనేటటువంటి వారు, ఎప్పుడు ఇన్నే ఉంటారు, అలసిపోయి ఉంటారు, ఏదైనా గుడికి పోయి రావచ్చు కదా అనేటటువంటి మాటలు పెద్దలు చెప్పడం మేము విన్నాము. అప్పుడప్పుడు వీళ్ళు కూడా మేము అక్కడి ఆ దేవాలయానికి వెళ్తున్నాము, ఈ దేవుని దగ్గరికి వెళ్తున్నాము, మేము దేవుని దగ్గరికి వెళ్ళొస్తాము అని చెప్పి అక్కడ వారు విశ్రాంతిని తీసుకోవడమే కాకుండా ప్రార్థనలో భక్తిలో గడపడానికి, భక్తితో గడపడానికి వెళ్ళేటటువంటి వారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినమున నీవు నీ యొక్క అనుదిన పనులతో సతమతమైతే నీవు కూడా నిర్జన ప్రదేశానికి వచ్చి, నీవు కూడా నిర్జన ప్రదేశం అంటే జనాలు లేనటువంటి కాదు, తెలిసిన వారు లేనటువంటి ప్రదేశానికి వెళ్ళి కాస్త నీవు విశ్రాంతిని తీసుకో. ఆ విశ్రాంతిలో నీవు సేద తీరుతావు మరియు భక్తితోటి సమయాన్ని వెచ్చిస్తూ ఉంటావు. కనుక ఈ సందర్భమున నీవు కొంత సమయము ప్రభుతో గడిపేటటువంటి అవకాశము మీకు లభిస్తూ ఉంది. కనుక ప్రభుతో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఆమేన్.